పిల్లలపై లైంగిక వేధింపులు చేసినవారికి కఠిన శిక్షలు తప్పవు. జిల్లా ప్రధాన న్యాయమూర్తి ఏ. భారతి. రాష్ట్రవ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఆదేశాల మేరకు ఫోక్సో చట్టంపై (POCSO Act) అవగాహన కార్యక్రమాలు కొనసాగుతున్న నేపథ్యంలో ఈరోజు పాకాల గ్రామంలో జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన ప్రకాశం జిల్లా ప్రధాన న్యాయమూర్తి శ్రీమతి ఏ. భారతి మాట్లాడుతూ, 18 ఏళ్లలోపు బాలబాలికలపై జరిగే లైంగిక నేరాలపై ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని, నేరస్తులకు కఠిన శిక్షలు విధించడంతో సమాజంలో భయం ఏర్పడుతుందని పేర్కొన్నారు. గ్రామస్థాయిలో నేరాలు జరిగితే వాటిని పంచాయతీల వద్ద సెటిల్ చేయకుండా తప్పక పోలీసులకు తెలియజేయాలని ఆమె హితవు పలికారు. ఈ సందర్భంగా జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి, సీనియర్ సివిల్ జడ్జ్ హేమలత మాట్లాడుతూ, 12 సంవత్సరాల లోపు పిల్లలపై నేరాలు చేస్తే కనీసం 20 సంవత్సరాలు జైలు శిక్ష ఉంటుంది. బాధితులను మనోధైర్యంతో పరిశీలించేందుకు ప్రత్యేక ఫోక్సో కోర్టులు కూడా ఉన్నాయి అని వివరించారు. ఈ సమావేశానికి మండల తహసీల్దార్ రవి అధ్యక్షత వహించగా, న్యాయమూర్తులు బాలాజీ, నిఖిల్ రెడ్డి, సిఐ, న్యాయవాదులు, కోర్టు సిబ్బంది పాల్గొన్నారు.
ఏంటంటే భయభక్తులు చెప్పడం పెద్దల ధర్మం. కానీ ఏదైనా ఒక నేరం జరిగినప్పుడు ఒక్కడికి శిక్ష పడింది అనుకోండి, దాన్ని అందరూ కూడా భయపడతారు. శిక్ష అనేది ఎందుకు కఠినతరం చేస్తారండి? ఫైన్ వేసి వదిలేయచ్చు కదా, జైలుకి పంపించడం ఎందుకు? ఓ చిన్న జరిమానా వేసేసి వదిలేయచ్చు కదా. ఇంత క్రితం అలాగే ఉండే ఫైన్స్ వేసేవారు. ఫైన్స్ కాకుండా ఇప్పుడు కఠినంగా 10 ఏళ్ళు జైలు శిక్ష, లైఫ్ కన్విక్షన్స్ ఇవన్నీ ఎందుకు ఇస్తారు? శిక్షలు కోర్టులో ఎందుకు ఇస్తారు? అవన్నీ ఎందుకంటే ఒక వ్యక్తికి అలా జరిగితే భయం అనిపిస్తుంది అనమాట. అమ్మో మనకు కుటుంబం అంతా నాశనం అవుతుంది, ఇలాంటివి జరిగినాయి అంటే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి అని మిగతా వాళ్ళందరికీ ఒక ఎగ్జాంపుల్ సెట్ చేస్తుంది అనమాట. అందుకని ఏదైనా మీకు మంచి చెడు ఏదైనా ఇబ్బందులు కలిగినప్పుడు మీరందరూ కూడా మా న్యాయ సేవాధికార సంస్థ తరఫున మేమందరం వచ్చి మీకు చెప్పేది ఏంటంటే, మీరు భయపడకండి, ముందుకు రండి, ముందుకొచ్చి మీకు న్యాయం కోసం పోరాడండి. అలాగే మన పిల్లల్ని కూడా మనం బాధ్యతగా పెంచాలి. మన మగపిల్లలకు కూడా, మన ఇంట్లో పెరిగే మగపిల్లలకు కూడా మనం మంచి చెడు చెప్తూ పెంచితే ఈ రకమైన ఇబ్బందులు కలగవు. అర్థమైందండి? ప్రతిదీ కూడా.